నల్గొండ పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కనగల్ మండల జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ల ఎన్నికల సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. నల్గొండ పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కనగల్ మండల జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ల ఎన్నికల సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ సత్తయ్య గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, అందుకే ఎన్నికలను వాయిదా వేస్తూ వచ్చిందని, తప్పని పరిస్థితుల్లో కోర్టు ఆదేశాలతో ఎన్నికలు ప్రకటించినప్పటికీ ఎన్నికల వాయిదా పడాలని ఆలోచనలో కాంగ్రెస్ వారు ఉన్నారని, అందుకే ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి మన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లను గెలిపించుకోవాలన్నారు. అనంతరం కంచర్ల భూపాల్రెడ్డి మాట్లాడుతూ కులాల ప్రస్తావన లేకుండా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసిన అన్ని జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాలను గెలుచుకుని కేసీఆర్కు కానుకగా ఇవ్వాలని అన్నారు. గతంలో కనగల్ మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు, తొమ్మిది ఎంపీటీసీ స్థానాలను గెలుచుకుని ఎంపీపీ స్థానాన్ని, జెడ్పీటీసీ స్థానాన్ని కూడా కైవసం చేసుకున్నామని, తిరిగి అదే స్ఫూర్తితో పార్టీ అభ్యర్థులుగా ప్రకటించిన వారి గెలుపు కోసం కష్టపడి పనిచేయాలని కోరారు. Kanagal single window chairman Vangala Sahadevareddy, మాజీ ఎంపీపీ కరీం పాషా, సీనియర్ నాయకులు గోనా రవీంద్రారావు, మండల పార్టీ అధ్యక్షులు ఐతగోని యాదయ్య, మాజీ వైస్ ఎంపీపీ రామగిరి శ్రీధర్రావు, మండల పార్టీ కార్యదర్శి జొన్నలగడ్డ శేఖర్ రెడ్డి, సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు కడారి కృష్ణయ్య, హనుమంతు నాయక్, ఎర్రబెల్లి నర్సిరెడ్డి, మహిళా అధ్యక్షురాలు రేణుకలతో పాటు మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్లు, గ్రామ శాఖ పార్టీ అధ్యక్షులు, పార్టీ కమిటీలతో పాటు ముఖ్య కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంధానకర్తలు మీరు. మీరు లేదే పార్టీ లేదు, మీరు లేదే ప్రభుత్వం రాదు. కాబట్టి ఎమ్మెల్యే పదవైనా ప్రభుత్వం అయినా అన్నీ కూడా స్థానాల్లో ఆధిపత్యం రావాలంటే మీరు సక్రమంగా క్రమశిక్షణగా పనిచేసినాడే, ఆ విధమైనటువంటి ఒక పునాది రాళ్ళుగా మీరు పిల్లలుగా పనిచేసినాడే మనకు పార్టీ ఔన్నత్యానికి, పార్టీ భవిష్యత్తుకు రాబోయేటువంటి ఒక రోజుల్లో ఉపయోగపడుతున్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈనాడు నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను భూపాల్ రెడ్డి గారికి, మీ అందరి తరఫున మీకు ఎన్నికల సందర్భంలో వెన్నుపోటు వచ్చి అవకాశాలు ఉపయోగించుకొని కార్యాలయం చేసుకొని డబ్బులు సంపాదించుకొని మీకు నష్టం చేసి వెళ్ళారు.
అటువంటి వాళ్ళు ఇప్పుడు అక్కడక్కడ గోడల మీద తొంగి చూస్తా ఉన్నారు, గోడ మీద పిల్లలాగా. దయచేసి నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ అధికారం లేకపోయినా ఎవరు ఎటు పోయినా మిమ్మల్ని నమ్ముకొని మీ కొరకు ప్రాణం ఇచ్చేటువంటి కార్యకర్తలు మీరు ఉన్నారు. మీరు ఏ ఒక్కరిని కూడా మీరు వదిలిపెట్టకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆ బాధ్యత ఎంత ఉందో మనం కూడా బాధ్యతాయుతంగా ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని అందరినీ కల్పించి వారికి అప్పచెప్పి మన నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మనమందరం కూడా కృషి చేయాలని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.
మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ జనరల్ సీట్లలో కూడా బీసీలనే పెడతాం మనం. పోయినసారి కూడా కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేసింది, కానీ కోర్టు ఉంది, వాళ్ళకి తెలుసు.
ఎవరైతే సర్పంచ్ ఉంటే గెలవగలుగుతాం, ఎవరైతే ఎంపీటీసీ పెడితే గెలవగలుగుతాం అనే విషయం గ్రామాల్లో ఉన్నటువంటి మీ అందరికీ బాగా తెలిసినటువంటి విషయం. దానిలో భాగంగా అధికారం ఉన్నప్పుడు చాలామంది ముందుకు వస్తుంటారు. మరి ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నాం. ఈ ప్రతిపక్షంలో మనకి ఇంతమంది సమావేశానికి రావడం, నేను పోటీ చేస్తా నేను పోటీ చేస్తా అని ముందుకు రావడం అనేది టీఆర్ఎస్ యొక్క గౌరవం, కేసీఆర్ యొక్క గౌరవం, నల్లగొండ ఇన్ఛార్జ్ యొక్క గౌరవం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఎదిరిస్తున్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా మాకంటే ఎక్కువ మీకు అనుభవం కాబట్టి దయచేసి రేపు గెలిచే ఎన్నిక మామూలుగా కాకుండా మనం రేపు ఇరవై
చూడొచ్చు. పన్నెండు ఎంపీసీలు ఉంటే అలా చూడండి మీరు, మొత్తం ఎనభై శాతం బీసీ వర్గాలే ఉన్నాయి, బీసీ వర్గాలే ఉన్నాయి. ఇవన్నీ తెలిసి కూడా రేపు ఎన్నికలు పెడితే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తుండు, అవునా కాదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ స్థానిక పోరు అంటేనే ఎక్కువ శాతం కూడా సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు అక్కడ కూడా స్థానిక సంస్థలు ఏవైతే ఎన్నికలు జరిగిన తర్వాత సంవత్సరం తర్వాత రద్దు చేసేసింది కోర్టు.